హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ముప్పై ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక సాక్షికి వేరే ఏదో సంబంధం చూశారట అని చెప్పగానే దేవ్ అందరూ షాక్ అవుతారు. దాంతో దేవ్ మళ్ళీ మాట్లాడుతూ, అవును వాళ్ళు మా పెళ్ళికి వస్తున్నారట, అప్పుడే చూసుకుని విషయం ఏంటి అనేది మాట్లాడుకుందామని తాతయ్య చెప్పారు. నాకు అప్పటికే వీళ్ళ విషయంగానే తెలుసుంటే నేను తాతయ్యతో మాట్లాడి ఏదో ఒక విధంగా ఒప్పించేవాణ్ణి, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అని అనగానే శౌర్య కూల్గా, చేసేదేముందరా, ఆ వచ్చే వాళ్ళు జస్ట్ చూసుకోవడానికే కదా వస్తున్నారు, అంతేకాని చేసుకోవడానికి కాదు కదా, భయపడకండి. అయినా మనం ఈ విషయం తాతయ్యతో వీలైనంత తొందరగా చెప్పేస్తేనే బెటర్. అయినా ఈ విషయం ఆ చిట్టి రాక్షసికి చెప్పకండి, మళ్ళీ దాని గురించే ఆలోచిస్తూ ఫీల్ అవుతూ ఉంటుంది అని అనగానే అందరికీ శౌర్య చెప్పిందే కరెక్ట్ అనిపించింది. కళ్యాణ్ మాత్రం ఏదో ఆలోచనలో పడ్డాడు. ఇక సాక్షి తనని తాను తిట్టుకుని కాసేపటికి ధైర్యం కూడగలుపుకుని ఎలాగో అలాగా దేవ్ రూమ్లోకి మళ్ళీ తిరిగి వచ్చి శౌర్య ఎదురుగా నిలబడి క్యూట్గా ఫేస్ పెట్టి సారీ అని అనగానే శౌర్య గట్టిగా నవ్వుతూ సాక్షిని తన గుండెలకు హత్తుకుని, అయినా ఒక్క క్షణం నీ రాక్షస రూపం చూపించి కాబోయే నీ ఏసీపీ మొగుణ్ణి భయపెట్టేశావు కదరా అని అనగానే సాక్షికి కాసేపటి క్రితం కళ్యాణ్ ఎక్స్ప్రెషన్ గుర్తొచ్చి తమ వెనకే ఉన్న కళ్యాణ్ చేతులు పట్టుకుని, సారీ రౌడీ పోలీస్, నేను సెకండ్ వైఫ్ అన్న మాట మాత్రమే విన్నాను, అందుకే ఎంత సినిమా చూపించాను, కానీ ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయను అని అనగానే కళ్యాణ్ ఆమె కల్మషం లేని మనసుకి సంబరపడిపోతూ చేతులు చాచగానే అతడి గుండెల్లో గువ్వపిట్టలాగా ఒదిగిపోతుంది. వాళ్ళని అలా చూస్తున్న మిగిలిన వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. శౌర్య కళ్యాణ్ సాక్షిల భుజం మీద చేయి వేసి ఇద్దరినీ దగ్గరికి తీసుకుని, మామూలుగా అమ్మాయికి ఆడపడుచు అర్ధమొగుడంటారు కదా, అలాగే నాకు కూడా నా బామర్ది అర్ధపెళ్ళామన్నమాట. నా హార్ట్లో నా ర్యాబిట్ తర్వాత ప్లేస్ వీడిదేరా, అందుకే నా లైఫ్లో నాకు ర్యాబిట్ తర్వాత స్పెషల్ పర్సన్ వీడే అని అంటూ వీళ్లకు కాస్త దూరంలో వీళ్ళనే చూస్తూ సంబరపడిపోతున్న వేదాంతిని చూపిస్తూ, నా లైఫ్లో వీళ్ళిద్దరి ప్లేస్ ఒక ఎత్తు అయితే బావ ప్లేస్ మరొక ఎత్తు. బావ అనే కంటే he is my guide and he is very special person in my life అంటేనే కరెక్ట్ అవుతుంది అని కృతజ్ఞతగా చెప్పాడు శౌర్య. ఇక కాసేపటికి మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. సాయంత్రం కలిసి భోజనాలు చేశాక అందరూ కలిసి ఇంటి బయట ఉన్న పెరట్లో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా అన్నపూర్ణ గారు వచ్చి, ఒరే పిల్లలు, రేపు ఉదయాన్నే లేవాలి, తొందరగా నిద్రపోండి అని చెప్పేసి పెద్దవాళ్ళు నిద్రకు ఉపక్రమించారు. వీళ్ళు కూడా కాసేపటికి కబుర్లకు బ్రేక్ వేసి ఒక్కొక్కరుగా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి బుద్ధిగా నిద్రపోతారు. ఇక శౌర్య గుండెల మీద ఉన్న భూమి అతడి గుండెలపై ఉన్న టాటూకి తన పెదాలతో ఒక ముద్దును అద్ది, నిన్న షర్టు వేసుకుని నిద్రపోయావు కదా శౌర్య, మళ్ళీ ఈరోజు ఎందుకు షర్టు తీసేశావు అని అడిగింది. షర్టు లేని అతడి బాడీ తనని డిస్టర్బ్ చేస్తూ ఉంటే అది తన ముఖ కవలికల్లో ఏమాత్రం తెలియనివ్వకుండా చిన్నగా నవ్వుతూ, కానీ భూమి ప్రతి ఎమోషనల్ని ఈజీగా అర్థం చేసుకునే శౌర్యకి అది కూడా అర్థమై నవ్వుతూ ఆమెను మరింతగా దగ్గరికి తీసుకుని, నిన్న బాల్కనీ నుండి నిన్ను ఎత్తుకుని తీసుకొచ్చా కదా రాబెట్, షర్టు తీయడానికి నీకు దూరం జరగాలని తీయకుండానే నిద్రపోయాను. ఆ కొన్ని క్షణాలు కూడా నీ నుండి దూరంగా ఉండడానికి నా మనసు ఒప్పుకోవట్లేదురా, అందుకే అలానే నిద్రపోయాను అని అంటూ అప్పటికే ప్రేమగా చూస్తూ ఉన్న భూమి కంటి నుండి దారల్లా కాజారుతున్న కన్నీళ్లను తుడిచి ఆ కళ్ళపై తన పెదాలతో చిరుముద్దు పెట్టి, నా ర్యాబిట్ కళ్ళల్లో నన్ను చూసిన ప్రతిసారి వచ్చే ఆ స్పార్కిల్ అంటే నాకు చాలా ఇష్టంరా, అంతేకాని ఈ కన్నీళ్ళు కాదు అని అంటూ భూమి నుదుటిపై ముద్దు పెట్టి, గుడ్ నైట్ రా, ఇక నిద్రపో, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రేపు ఉదయాన్నే నిద్రలేవాలి కదా అని అంటూ భూమికి జోకడుతూ, నువ్వు ఎదురు చూస్తున్న మన స్పెషల్ మూమెంట్ దగ్గరలోనే ఉందిరా, ఒక్కోసారి వెయిట్ చేయడంలో కూడా ఎంత హ్యాపీనెస్ ఉంటుందని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది అనుకుని నవ్వుకుంటూ నెమ్మదిగా తను కూడా నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే నిద్రలేచిన పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తొందరగా రెడీ అయి ఒక్కొక్కరుగా దేవ్ దివీలకు మంగళ స్నానం చేయించే ప్లేస్కి చేరుకున్నారు. అక్కడ అప్పటికే అన్నీ సర్దుతూ ఉండడంతో అనుకున్న ముహూర్తం టైం కూడా అవ్వడంతో తెరకి అటువైపు దేవుని ఇటువైపు దివిని కూర్చోబెట్టి ముందుగా అన్నపూర్ణ గారు దేవ్కి బొట్టు పెట్టి పసుపు పూసి అక్షంతలు వేసి దీవించారు. ఆ వెనకనే జంటలుగా అందరూ అలానే చేసి ఆ తర్వాత దివికి కూడా అలానే చేశారు. కానీ ఈ మధ్యలో ఆ పసుపు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మాత్రమే కాదు, మన కొత్త జంటలు అన్నీ సరదాగా ఒకరికొకరు పూసుకుని దివికి దేవ్కి ముఖంలో ఎక్కడా ఖాళీ లేకుండా పూసేశారు. ఇక తర్వాత ఒక్కొక్కరుగా పన్నీరు గులాబీ రేకులు కలిపిన నీళ్లను దేవతలపై నుండి పోసి ఆ తర్వాత దివికి అలానే చేశారు. సైలెంట్గా నీళ్లు పోయడం స్టార్ట్ చేసిన శౌర్య అమర్ వెంట వెంటనే దేవికి అడ్డు చెప్పే ఛాన్స్ ఇవ్వకుండా ఒక పదిహేను నిమిషాల పాటు ఆడుకుంటూనే ఉన్నారు. అటు దివిని సరదాగా నీళ్లల్లో ముంచి తేల్చేశారు ఆడవాళ్ళంతా. పెద్దవాళ్ళంతా వీళ్ళ అల్లరి చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఇక అటు తరువాత దేవ్ దివి ఇద్దరూ కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఈ ఇద్దరు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మిగిలిన అందరూ ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయ్యి తొందరగా రెడీ అయ్యి కొందరు ఇంటి బయట ఏర్పాటుల్లో, మరికొందరు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని రెడీ చేసే పనిలో బిజీ అయిపోతారు. శౌర్య ఫ్రెష్ అయ్యి టవల్తో తల తుడుచుకుంటూ వాష్రూమ్ నుండి బయటికి వచ్చేసరికి పట్టు చీరలో చాలా సింపుల్గా రెడీ అయి నుదుటిన కుంకుమ దిద్దుకుంటూ చాలా ముద్దుగా కనిపించింది భూమి. సైలెంట్గా వెళ్ళి భూమిని వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకుని ఆమె మెడవంపుల్లో తన పెదాలతో రాస్తూ, నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా రాబెట్, నిన్ను ఇలా చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా నీకు అని శౌర్య హస్కీగా ఆమె చెవులో అడిగేసరికి అప్పటికే శౌర్య స్పర్శకు ఏదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టు మైమరుపుగా కళ్ళు మూసుకున్న భూమి అతడి వెచ్చటి ఊపిరి ఆమె చెవిని తాకడంతో తేరుకుని సిగ్గుతూ కనురెప్పలు బరువెక్కగానే భారంగా శ్వాస తీసుకుంటూ, ప్లీజ్ శౌర్య వదులు అని అంది చాలా కష్టంగా.
భూమి కష్టాన్ని చూసి శౌర్య లోలోపలే నవ్వుకుంటూ అతడి ప్రెజెన్స్ ఆమెను కూడా తనలాగే డిస్టర్బ్ చేస్తుందని అర్థమై ఆ ఫీల్ని ఆస్వాదిస్తూ తన వెంట్రుకల నుండి జారిన ఆ నీటి బిందువులు భూమి మెడను తాకడంతో వాటిని తన పెదాలతో స్పృశిస్తాడు. శౌర్య పెదాలు ఆమె మెడపై చేస్తున్న తీయని దాడికి ఆమె మనసు వశం తప్పుతూ ఉండగా అది గమనించిన శౌర్య, నిన్నొదలాలని నాకు అస్సలు అనిపించలేదు రాబర్ట్, కానీ ఏం చేస్తాం, మీ అన్నను పెళ్లి కొడుకుని చేసే టైం అవుతుంది కదా అని కష్టంగా భూమిని వదులుతూ మళ్ళీ ఆమె మెడవంపుల్లో చిరుముద్దు కానుకగా ఇచ్చి అతని మెడలో ఉన్న టవల్ భూమి చేతికి ఇచ్చాడు, ఇంకా తడిగా ఉన్న అతని తల తొడవమని. భూమి శౌర్యను కూర్చోబెట్టి అతని తల తుడుస్తూ ఉంటే శౌర్య మాత్రం భూమి సన్నని నడుము వంపుల్లో అతను చేయాల్సిన అల్లరి అంతా చేస్తూ భూమిని సతాయిస్తూ ఉన్నాడు. ఒకవైపు అతను చేస్తున్న అల్లరి అదంతా ఇష్టంగా భరిస్తూనే మరొక వైపు అతని అల్లరికి కళ్ళెం వేస్తూ ప్రేమగా కసురుతూనే ఉంది భూమి. కాసేపటికి అతి కష్టంగా శౌర్యకు షర్టు వేసి హెయిర్ కోమ్ చేసుకోమని చెప్పి అతని చేతికి దువ్వెన ఇచ్చి వెళ్తూ వెళ్తూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడ చిన్నగా బయట చేసి శౌర్య చేతికి చిక్కకుండా అక్కడి నుండి తొందరగా బయటికి వెళ్ళిపోతుంది భూమి. ఇక శౌర్య వెళ్తున్న భూమినే చూస్తూ ఇక రెండు రోజుల్లో మన లైఫ్ ఎప్పుడు ఇలా అల్లరి సరదాలతో ఫుల్ లవ్ అండ్ రొమాన్స్తో నిండిపోతుంది రాబర్ట్, I promise you, ఇక మన లైఫ్లో సంతోషం మాత్రమే ఉంటుంది అని మనసులోనే భూమికి మాటిచ్చాడు శౌర్య. ఇక మరొక వైపు ఫ్రెష్ అయి వచ్చిన దేవ్కి అన్నపూర్ణ గారు వైట్ కుర్తా పైజామా ఇచ్చి అవి వేసుకోమని పంపించారు. ఒక పదిహేను నిమిషాలకు దేవ్ రెడీ అయి రాగానే అన్నపూర్ణ గారు దేవ్కి కళ్యాణ తిలకం దిద్దగా భూమి చేత బుగ్గుచుక్క పెట్టించి అనీషా చేత దేవ్ పాదాలకు అరచేతులకు పారాని పెట్టించారు. ఆ తరువాత అందరూ పెళ్లి కొడుకుగా మారిన దేవుని ఒక్కొక్కరుగా అక్షంతలు వేసి దీవించారు. అది అవగానే వైట్ పట్టు చీరలో రెడీ అయి వచ్చిన దివికి లతగారు కళ్యాణ తిలకం దిద్దగా మిత్రా చేత బుగ్గచుక్క పెట్టించి మెరీనా చేత దివి పాదాలకు అరచేతులకు పారాణి పెట్టించారు. ఆ తర్వాత అందరూ పెళ్లి కూతురుగా మారిన దివిని ఒక్కొక్కరిగా అక్షంతలు వేసి దీవిస్తారు. ఇక అమర్, శౌర్య, వేదాంత్, అజయ్, శౌర్యలు వాళ్ళు ఇవ్వాలనుకున్న బహుమతులు ఇప్పుడే ప్రజెంట్ చేస్తారు. ఇక కాసేపట్లో ఊరిలో ఉన్న జనం చుట్టాలందరూ ఒక్కొక్కరుగా వచ్చి దివి దేవులను దీవించి ఇంటి బయట ఖాళీ స్థలంలో ఏర్పాటు చేసిన భోజనాలు తిని రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుని ఇంటి దారి పడుతూ ఉన్నారు. అలా మధ్యాహ్నం మూడు దాటుతుండగా కేవలం ఇంట్లో వాళ్ళు మాత్రమే మిగలడంతో అన్నపూర్ణ గారు అందరికీ భోజనాలు హాల్లోనే ఏర్పాటు చేయించమని గోపాలరావు గారికి చెప్పడంతో అందరికీ ఆకులు వేసి హాల్లోనే భోజనాలు ఏర్పాటు చేశారు. కానీ దేవుని పెళ్లి కొడుకుని దివిని పెళ్లి కూతురు చేసిన కారణంగా వాళ్ళు ఒకరినొకరు చూసుకోవడానికి వీల్లేదని చెప్పి ఇద్దరికి ఎవరి రూమ్కి వాళ్ళకి భోజనాలు పంపించి దేవుకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు అన్నపూర్ణ గారు. దాంతో దేవ్ అలిగి అన్నం తినను, నేను పెళ్లి కూతురుగా ముస్తాబైన దివిని ఖచ్చితంగా చూడాల్సిందే అని మొండిగా బిహేవ్ చేయడంతో భూమి అతి కష్టం మీద దేవుని బ్రతిమిలాడి దివికి వీడియో కాల్ చేసి చూపించి దేవుకి బలవంతంగా భోజనం తినిపించింది.
ఇక తర్వాత బయట హాల్లో అందరికీ ఏర్పాటు చేసిన భోజనాల దగ్గర కూర్చొని అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ రేపు జరగబోయే పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ భోజనాలు కానిచ్చారు. ఇక అందరికీ సాయంత్రం వరకు రేపటి పెళ్లి ఏర్పాట్లతో సరిపోతుంది. ఇక నైట్ అవుతూ ఉండగా అందరూ తొందరగా భోజనాలు కానిచ్చి నిద్రలోకి జారుకున్నారు. ఇక శౌర్య గుండెల మీదున్న భూమి మాత్రం ఆలోచిస్తూ సమయాన్ని గడుపుతూ ఉండగా అప్పుడే కాస్త మెలకువ వచ్చిన శౌర్య భూమి ఇంకా నిద్రపోకుండా ఉండడం చూసి, ఏమైంది ర్యాబిట్, ఇంకా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావని అడిగాడు ఆమె గడ్డం కాస్త పైకి లేపి. సడన్గా నీళ్లు నిండిన ఆమె కళ్ళను చూడగానే కంగారుగా ఆమె కళ్ళు తుడుస్తూ, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగానే భూమి ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఆమెను చూసిన శౌర్య మనసు ద్రవిస్తుంటే ఆమె ఇంకా దగ్గరికి తీసుకుని తన గుండెల్లో పొదుముకుంటూ ఉండగా భూమి కూడా శౌర్యను మరింత గట్టిగా చుట్టేసి hold me tight like this Shaurya అని అంటూ అతనిలో మరింత ఒదిగిపోతూ ఉంది భూమి. కాసేపటికి శౌర్య బిగి కౌగిలిలో మత్తుగా నిద్రపోతున్న భూమి నుదుటిపై ముద్దు పెట్టి ఆమె తల నిమురుతూ, సడన్గా ఏమైందిరా నీకు, ఎందుకంత బాధపడ్డావు అని ఆలోచిస్తూ ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్న భూమి కళ్ళపై మరొక ముద్దిచ్చి కాసేపటికి తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఉదయాన్నే ఇంట్లో పెళ్లి సందడి మొదలవుతూ ఉంది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండగా అలా సాయంత్రం వరకు గడిచిపోతుంది. పెళ్లి సమయం దగ్గర పడుతూ ఉండగా ముందుగా గౌరీ పూజ కోసం సిద్ధం చేసిన పూజ గదిలో పట్టుబట్టల్లో పుట్టబొమ్మలాగా రెడీ అయిన దివిని తీసుకెళ్లి గౌరీ పూజ చేయించారు. ఆ తర్వాత పట్టుపంచ షర్టు వేసుకుని చూడముచ్చటైన చంద్రుడిలా ఉన్న దేవుని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టి అతని చేత వరపూజ చేయించారు. ఇంతలో రఘువీర్ గారు, దామిని గారు, ఆనంద్ గారు, అశోక్ గారు, వైదేహి గారు కూడా అక్కడికి రావడంతో కిషోర్ గారు, లత గారు అందరినీ పలకరించి పెళ్లి మండపం దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెడతారు. వాళ్ళని చూసిన భూమి, అనీష, మిత్ర చిన్నపిల్లల్లాగా పరుగున వాళ్ళ దగ్గరకు చేరి కాసేపు వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకున్నారు. వీళ్ళిలా మాటల్లో ఉండగానే పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురండి అని అనడంతో బుట్టలో కూర్చున్న దివిని శౌర్య, అమర్, వేదాంత, అజయ్ నలుగురు మోసుకుని మండపం దగ్గరకు తీసుకొచ్చారు. ఆమె కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న దేవ్ ఆమెను అలా పెళ్లి కూతురిలా చూసి మైమర్చిపోతూ ఉండగా పంతులు గారి కామన్ డైలాగ్, నాయనా పెళ్ళయ్యాక తర్వాత తీరిగ్గా చూసుకుందువు, ముందు పూజ చేయి అని అనగానే అందరూ దివితో సహా పక్కున నవ్వేస్తారు. ఇక ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి కన్యాదానానికి పెళ్లి కూతురి తల్లిదండ్రులను పిలవగాని అటు పీటల మీదున్న దివికి, ఇటు అడ్డుతెర పట్టుకుని నిలబడి ఉన్న సాక్షికి చనిపోయిన తమ తల్లి గుర్తొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా లతగారు, కిషోర్ గారు వచ్చి దివికి చెరోవైపు కూర్చొని దేవ్ కాళ్ళు గడిగి ఆమెకు కన్యాదానం చేశారు. అత్తమామలే తల్లిదండ్రుల స్థానం తీసుకుని కన్యాదానం చేయడంతో దివి సాక్షిలే కాదు, జరిగేది చూసి కన్నీళ్లతో ఆనంద బాష్పాలుగా మార్చుకున్నారు రవి గారు, అన్నపూర్ణ గారు, గోపాలరావు గారు.
ఇక చిన్నప్పటి నుండి తల్లిలా ప్రేమను పంచి పెంచడమే కాకుండా ఇలాంటి సమయంలో అసలైన తల్లిలా ఆమె ప్రేమ ఆప్యాయతను చూపించిన లతగారంటే మరింత గౌరవం, ప్రేమాభిమానాలు పెరిగాయి దివి సాక్షులకు. ఇక తరువాత జీలకర్ర బెల్లం పెట్టించి మధ్యలో అడ్డుతెర తొలగించగానే సూటిగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు దివి దేవులు. అందరూ ఆ ఇద్దరిని ఆశీర్వదించాక మిగతా తంతువు కానిచ్చి మాంగళ్యధారణ కూడా చేయించారు. ఆ తర్వాత తలంబ్రాలు, బిందెలో ఉంగరాలు వేయడం, సప్తపది ఇలా అన్నీ ఒక్కొక్కటి సక్రమంగా సరదాగా చేయించారు. ఇక్కడింత సరదాగా పెళ్లి జరుగుతూ ఉన్నా కళ్యాణ్ మాత్రం సాక్షి చుట్టూ చూస్తూ ఆమెను ఎవరైనా గమనిస్తున్నారేమోనని కంగారు పడుతూనే ఉంటాడు. ఇక శౌర్య అనుకున్నట్లు ఇక మీదట వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండబోతుందా లేదు అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.